మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సంగర్ష్ భరత్ కుమార్. మాది మంచిర్యాల డిస్టిక్. నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్లో మంచిర్యాల డిస్టిక్ ప్రథమ స్థానం పొందడం జరిగింది. అయితే నా ఈ విజయానికి కారణం కేవలం Venkat sir online classes. Sir classes చాలా పద్ధతితో ఉండడం జరిగింది. ఆయన చక్కగా రోజు టెస్ట్ సిరీస్ కండక్ట్ చేసిన విధానము, తర్వాత ప్రతి ఒక్క రోజు అంటే ఎలాగంటే మాకు ఒక సబ్జెక్టు అనేది క్లాస్ వైజ్గా జరగడం జరిగింది. తర్వాత అట్లా కాక టాపిక్ వైజ్ కూడా జరగడం జరిగింది. దీనివల్ల మాకు ఎంత హెల్ప్ అయిందంటే అసలు ఈరోజు నేను DSCలో మార్క్స్ సాధించడానికి కారణం వెంకట సార్ ఆన్లైన్ క్లాసెస్. అయితే TET పరంగా కూడా కొంచెం యూజ్ అయింది. అయినప్పటికీ నాకు DSCలో ముఖ్యానికి రావడం మాత్రం వెంకట్ సార్. చాలా టెస్ట్ పేపర్ మాత్రం చాలా టఫ్గా ఉండే. మేము అనుకున్నాం ఇంత టఫ్ పేపర్ రాస్తున్నాం అంటే అసలు నాకు సరిగ్గా మార్కులు రాకపోయేటివి ఫస్ట్లో. అంటే ఆయన దాంట్లో టాప్ 10 అట్లా పెట్టేవాళ్ళు. నేను చాలా తక్కువ సందర్భాల్లో టాప్ 10లో ఉండేది. కానీ ఇప్పుడు నా రిజల్ట్ చూసుకున్న తర్వాత అంటే అంత హార్డ్గా ప్రిపేర్ అయినా కాబట్టి సార్ చాలా బాగా ప్రిపేర్ చేసిండు కాబట్టి నేను ఈరోజు మంచిర్యాల డిస్టిక్లో ప్రథమ స్థానం పొందడం జరిగిందని తెలియజేసుకుంటూ వెంకట సార్ ఆన్లైన్ క్లాసెస్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని, అలాగే మీరు అందరూ ఉపయోగించుకోవాలి. ఈ అవకాశం కల్పించినందుకు వెంకట సార్ గారికి అండ్ నన్ను ఈ పొజిషన్లో నిలబెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.